ఇప్పుడు చూస్తున్నాం, ఆ వ్యక్తి క్షమించేశాడు, రాజు క్షమించాడు, ఈ వ్యక్తి క్షమించబడ్డాడు. నేను అనుకుంటా అంతఃపురంలోంచి ఆయనంత ఆనందం ఎవరికి ఉండకపోవచ్చు అక్కడ ఉన్న వారందరిలో. ఎందుకంటే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు రాజు క్షణంలో క్షమించేశాడు. ప్రియులారా, మనకు కూడా సూక్ష్మంలో మోక్షాన్ని ఇచ్చాడు కదా, రక్షణ ఇచ్చాడు ప్రభు. రక్షించబడ్డానికి మనం ఏం చెల్లించాం? ఉచితంగా ప్రభు మనల్ని రక్షించాడు. తన మా ఆయన మన కొరకు వెల చెల్లించాడు. కానీ మనమైతే ప్రభు కృపచేత ఉచితంగానే రక్షించబడ్డాం. హల్లెలూయా. ఇప్పుడు ఈ వ్యక్తి క్షమించబడినటువంటి వ్యక్తి, ఎంత ఆనందమో, ఎంత పెద్ద అప్పు అయితే అది తొలగిపోతే అంత పెద్ద ఆనందం. హల్లెలూయా. ఇప్పుడు ఏమైందో చూద్దాం. క్షమించబడినటువంటి వ్యక్తి ఇరవై ఎనిమిదవ వచనం. అయితే ఆ దాసుడు బయటికి పోతూ పోతూ బయటికి వెళ్ళి ఎవరైతే మూడు కోట్ల అరవై అరవై లక్షల రూపాయలు క్షమించబడ్డాయో బయటికి వెళ్ళి తనకు నూరు దేనారములు అప్పున్న వాని దగ్గరికి పోయిండు. చక్కగా రాజు క్షమించిండు కదా, మూడు కోట్ల అరవై రూపాయలు క్షమి అరవై లక్షలు క్షమించిండు కదా. బయటికి అంతాపురంలోంచి పోతూ పోతూ చక్కగా ఎక్కడికి పోయిండో తెలుసా? బయటికి పోయి ఆ వ్యక్తికి వంద దేనారాలు అప్పున్న వ్యక్తి దగ్గరికి పోయిండు. ఒక దేనారం ఎంత అక్కడ చూడండి మీకు ఫుట్ నోట్లో, ఇంచుమించు అర్ధ రూపాయి. అంటే వంద దేనారాలు అంటే ఎంత? యాభై రూపాయలు. ఈ వ్యక్తి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు క్షమించబడిన వ్యక్తి బయటికి పోయి డైరెక్ట్గా తనకి యాభై రూపాయలు అప్పున్న దగ్గరికి పోయిండు. పోయి ఏమనాలో తెలుసా? రే ఇవాళ నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? ఏమైంది సార్ అంటే మూడు కోట్ల అరవై లక్షలు క్షమించిండ్రా రాజు నన్ను. అవునయ్యా, నేను కూడా యాభై రూపాయలు ఇవ్వాల. మూడు కోట్ల అరవై లక్షలు క్షమించబడ్డాను నీ యాభై ఎక్కడ, యాభై ఐదు ఏమదు పో అనాల. కానీ ఏం చేసిండు తెలుసా? ఈ మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు క్షమించబడిన వ్యక్తి తన స్నేహితుని దగ్గరికి వెళ్ళి, దాసుని అక్కడికి వెళ్ళి యాభై రూపాయలు ఇవ్వాలా, యాభై రూపాయలు ఇవ్వాల్సిన దగ్గరికి వెళ్ళి చూడండి ఏసై అన్న మాటను, తన తోడి దాసులలో ఒకరిని చూచి కరెక్ట్ పోయి గల్ల పట్టుకున్నాడు, గొంతు పట్టుకున్నాడు. ఎవరు? మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు క్షమించబడిన వ్యక్తి యాభై రూపాయలు ఇవ్వాల్సిన గొంతు పట్టుకున్నాడు అన్నదాడ. కరెక్ట్ గొంతు పట్టుకున్నాడు డైరెక్ట్. ఏమంటున్నాడు? నీవు అచ్చిన్నది చెల్లించు, ఇప్పుడు యాభై రూపాయలు నాకు ఇచ్చేయి. అందుకు వాని తోటి దాసుడు తనతో పనిచేసే వ్యక్తి సాగిలపడ్డాడు. ఆ వ్యక్తి కూడా సాగిలపడి నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొని. సేమ్ ఈ వ్యక్తి అన్నట్టే ఆ వ్యక్తి అన్నాడు. సాష్టాంగపడ్డాడు. అయ్యా నేను నీకు చెల్లిస్తా, యాభై రూపాయలే కదా, నేను నీకు చెల్లిస్తా, నన్ను కొంచెం ఓర్చుకో, నీకు ఖచ్చితంగా నేను చెల్లిస్తానని తన తోటి దాసుడు అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలా?
ఇంక జ్ఞాపకం రాలి కదా ఈ వ్యక్తికి, సేమ్ ఇదే డైలాగ్ అంటున్నాడేంది, రాజు దగ్గర ఇదే డైలాగ్ అన్నాను నేను, రాజు నా మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు క్షమించిండు, ఇప్పుడు నా తోటి దాసుడు ఇదే మాట అంటున్నాడు, నేను చెల్లిస్తాను కొంచెం ఓపిక పట్టమంటున్నాడు, ఓపిక పడతాను అనుకోవాలా? ఏం చేశాడు చదవండి అక్కడ. ఏం చేశాడు? వాడు ఒప్పుకొనక అచ్చున్నది చెల్లించే వరకు కేసు పెట్టి జైలు ఏం చేసి ఎవరికి ఎవరికి వేసిండు?
అచ్చియున్నది చెల్లించు.
యాభై రూపాయలు అప్పున్న వ్యక్తికి. ఏ వ్యక్తి వేసిండు? మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు క్షమింపబడిన వ్యక్తి యాభై రూపాయలు క్షమించకుండా కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో కేసు వేసి చెరసాలలో ఏం చేసి జైలు వేసి. చూడండి, ఈ వ్యక్తికి కొంతనన్న కనికరం ఉందా, దయ ఉందా? మూడు కోట్ల అరవై రూపాయలు క్షమించబడ్డావు కదరా బాబు, After all what is fifty rupees, యాభై రూపాయలు ఎంత? ఆ వ్యక్తి కూడా నీలాగానే అన్నాడు కదా, రాజా నేను నీకు చెల్లిస్తే కొంచెం ఓపిక పట్టు అని సాష్టాంగపడ్డాడు. యాభై రూపాయల వ్యక్తి కూడా నీ ఎదుట సాష్టాంగపడ్డాడు కదా. నువ్వు క్షమిస్తే ఎంత బాగుండు, క్షమించకుండా ఆ వ్యక్తిని జైల్లో వేయించినావు కదా, జైల్లో వేయించిండు, నా యాభై రూపాయలు ఇవ్వలేదని జైల్లో పడ్డాడు. సరే ఏమైంది చూద్దాం. అప్పుడు ముప్పై ఒకటో వచనం, తనతో పాటు వేరే దాసులు ఉన్నారు కదా, కాగా వాని తోడి దాసులు జరిగింది చూచి మిక్కిలి దుఃఖపడ్డాడు. అరే ఏం మనిషిరా వీడు, ఏం మనిషి? రాజు మూడు కోట్ల అరవై రూపాయలు అరవై లక్షలు క్షమించిండు, జైల్లో వేసిన ఈయన రుణం తీర్చబడలేదు, తీర్చలేడు కదా. అటువంటి వాణ్ణి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు క్షమిస్తే మనతో పాటు ఉన్న స్నేహితుని తోటి దాసుని యాభై రూపాయల కొరకు జైలు వేపిస్తాడా? ఏ మనిషినా? కాంటి ఫర్గివ్ హిమ్, లేదా కొంచెం ఓపిక పట్టవచ్చు కదా ఇచ్చేంత వరకు అని అందరూ బాధపడ్డారు. ఆ వ్యక్తిని తీసుకెళ్లి చెరసాలలో వేస్తుంటే బాధపడి చివరికి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగిందంతా యజమానునికి చెప్పారు, రాజుకు చెప్పారు. అందరు చింత, ఏంది ఏం మాట్లాడు, రాజు వచ్చాడు రాజు వచ్చాడు, ఏంటి అంత గుసలు గుసలు మాట్లాడుకుంటున్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ? రాజా ఒక విషయం, ఏం జరిగింది? రాజా ఇంతకుముందు మీరు ఒక వ్యక్తిని క్షమించారు కదా, మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు కదా, అవును. ఎట్లున్నాడు, బాగున్నాడా? బాగుండు కాదు సార్, బయటికి వెళ్ళి యాభై రూపాయలు ఇవ్వాల్సిన వ్యక్తి గల్ల పట్టుకొని గొంతు పట్టుకొని జైల్లో వేయించింది సార్, చాలా దుఃఖమవుతుంది మాకు అనగానే రాజుకి ఏం రావాలి చెప్పండి. అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించిండు, పట్టుకరండి వాడిని, మూడు లక్ష మూడు కోట్ల అరవై లక్షలు క్షమించబడ్డాయి కదా, పట్టుకరండి తనని.
నేను అనుకుంటాను మళ్ళీ నేను రాజు రమ్మంటుండంటే ఆల్రెడీ క్షమించిండేమని ఇస్తాడేమో అనుకున్నాడేమో. ఆల్రెడీ క్షమించిండు కదా, ఇంకేమని ఇచ్చి పంపిస్తాడేమో అనుకున్నాడేమో. పట్టుకొని వచ్చి రాజు రమ్మంటుండు బ్రదర్ నిన్నంటే వచ్చేసిండు. ఇక రాగానే రాజు అంటున్న మాట చూడండి, యజమానుడు అంటున్నటువంటి మాట. అప్పుడు వాని యజమానుడు వాని పిలిపించి, చెడ్డ దాసుడా, చెడ్డ దాసుడా, నీవు నన్ను వేడుకుంటివి కనుక నీ అప్పంత క్షమించిన కదా. నువ్వు నన్ను బ్రతిమాలినప్పుడు, సాష్టంగపడినప్పుడు మొక్కి అయ్యా నేను చెల్లిస్తానని నువ్వు అన్నా కూడా నేను కనికరబడి నీ అప్పంతా క్షమించిన కదా, మూడు కోట్ల అరవై లక్షలు క్షమించిన కదా. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండను కదా. నిన్ను ఇంతగా నిన్ను క్షమిస్తే మళ్ళీ నీ స్నేహితుని నీ తోటి దాసుని నిన్ను క్షమించవా? నేను నిన్ను కరుణించిన కదా, నువ్వు కరుణింపవా అని ఏమన్నాడు? నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా. ప్రియులారా వినండి, క్షమించబడిన ప్రతి వ్యక్తి ఇతరుల ఎడల ఇతరులను క్షమించగలగాలి. కనికరము పొందిన మనము ఇతర ఎడల కనికరము చూపగలగాలి. Praise the lord. అదే రాజు అంటున్నాడు, నేను నిన్ను కరుణించినట్టు నువ్వు కరుణించాలి కదా. అయినా నీ కరుణించేది ఎంత? యాభై రూపాయలే కదా ఆ వ్యక్తి ఇవ్వాల్సింది. నువ్వు మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అప్పుండే ఏది పెద్ద మొత్తం క్షమించాను కదా, ఆ చిన్నది క్షమించాల్సి ఉండే కదా కనికరపడి. ఆ వ్యక్తిని జైల్లో వేపిస్తావా చెడ్డోడా అని ఏమన్నాడు చూడండి. అందుచేత ముప్పై నాలుగు వచనం, అందుచేత వాని యజమానుడు కోపపడ్డాడు. ముందేం పడ్డాడు? ముందు కనికరపడ్డాడు. ఇప్పుడేం పడుతున్నాడు? కోపపడ్డాడు. అప్పుడు అప్పంతా క్షమించాడు కదా, అప్పంతా క్షమ ఏమనుంది? వాడిని విడిచిపెట్టమన్నాడు. కనికరబడి వాడిని విడిచిపెట్టి అప్పంతా క్షమించాడు. ఇప్పుడు కోపపడ్డాడు. కోపపడి ఏమంటుండు చూడండి, ఏమనుంది? కోపపడి తనకు అచ్చున్నదంతా మళ్ళీ మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు జైల్లో వేయడం కాదు, బాధ పెట్టండి అని అప్పగించేసిండు. పనిషం. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న అడుగుతాను, అప్పు చెల్లించనందుకు బాధపడాల్సి వస్తుందా? క్షమించినందుకు బాధపడాల్సి వస్తుందా? క్షమించ అప్పు చెల్లించినందుకు అది, ఎందుకంటే ఆల్రెడీ క్షమించబడ్డాడు. ఇంత పెద్ద మొత్తం మొత్తాన్ని క్షమించ క్షమించాడు కదా రాజు. యాభై రూపాయలు ఎంతండి, ఎంత అది? అయినా ఆయన ఇస్తా అంటున్నాడు కదా. అంత ఓపిక లేకుండా జైల్లో వేయించినాను. రాజుకు బీపీ పెరిగిపోయిండొచ్చు, కోపం వచ్చింది. ఇంత కనికరిస్తే ఆ వ్యక్తిని కనికరించాడా? ఎవరక్కడ? చెరసాలలో వేసి బాధించేటోళ్ళకి అప్పగించండి, వాడు చెల్లించేంత వరకు వదిలిపెట్టవద్దు. రెండోది, వాడు చెల్లించలేడు కూడా, బాధకు పెట్టండి.
ప్రియులారా, ఈ మాట చెప్తూ ప్రభు ఏమన్నాడో తెలుసా? జాగ్రత్తగానండి. ముప్పై ఐదో వచనం అందరూ చూడండి. మీలో అంటే దేవుని ప్రజలలో ప్రతివాడు ప్రతివాడు దేవుని ప్రజ అని పిలిచిన పిలువబడిన ప్రతివారు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల, ఒకవేళ మనము మన తోటి సహోదరి సహోదరులను మనం క్షమించబడ్డాము, యేసుక్రీస్తు రక్తం ద్వారా క్షమించబడ్డా, మన పాపాలు తుడిచివేయబడ్డాయి, ప్రభు తన ప్రేమను వెల్లడిపరిచి మనల్ని క్షమించాడు. ఇప్పుడు మన ఎడల ఎవరైనా సహోదరుడు తప్పిదము చేస్తే హృదయపూర్వకంగా క్షమించక క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు అదే ప్రకారము మీ ఎడల చేయును, మీ ఎడల చేయును. ఏమంటున్నాడు? ఒకవేళ మీరు ఇతరులను క్షమించకపోతే ప్రభు మిమ్మలను కూడా క్షమించడు. ప్రియులారా, ఎంత పెద్ద అప్పున్నామో తెలుసా మనము? మనం ఈ అప్పును తీర్చుకోలేం. మనం నిత్యం మన అగ్నిగుండానికి వెళ్ళాలా. కానీ ప్రభు తన మహాకృప చేత పాపులైన మనల్ని ప్రేమించి వెదకి రక్షించిండు, విడిపించిండు, మనకి స్వేచ్ఛనిచ్చిండు, విడుదలనిచ్చిండు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామో తెలుసా? ఎంతమందిని క్షమించలేని స్థితికి వచ్చామో. కొంతమంది ప్రతిదానిని పగబెట్టుకుంటారండి, మనసులో పెట్టుకుంటారు. నేను ప్రభుకు ఒకటే అడుగుతాను, ఎవరైనా నాకు ఎవరి గురించి అయినా చెప్పినప్పుడు, మొన్నటి దినంలో కూడా ఒక బ్రదర్ ఫోన్ చేసిండు, అన్న ఈ పలానా వ్యక్తి ఏదేదో అనవసరంగా నీ మీద ఇట్లా మాట్లాడుతున్నాడు అది ఇది అంటే నాకు కూడా కోపం వచ్చింది. ఫోన్ అడగాలనుకున్నా, అడగడానికి ముందు ప్రేయర్లోకి పోయిన ప్రభు ఎట్లా మాట్లాడాలో జర జ్ఞానం ఆ వ్యక్తితో నేను అడగడానికి ప్రార్థనలు పోతే ప్రభు అన్నాడు, అడగకు, క్షమించేసే, forgive him, forgive him. You know what is true forgiveness? Forgiving and forgetting. క్షమించడము, వదిలిపెట్టడం. రాజేమన్నాడు, నీ అప్పు క్షమించిన వదిలిపెట్టేయండి వ్యక్తిని. ప్రియులారా, నేను క్షమించిన పో అనడం కాదు, మళ్ళీ ఎన్నడూ జ్ఞాపకం చేసుకోవద్దు, వారి వదిలిపెట్టాలి. ఇట్లా ఇట్లా కాదు, ఇట్లా అనొద్దు, ఏంది క్షమించిన పో మళ్ళీ కనబడకిగా క్షమించిన అట్లా కాదు. Forgiving with whole heartedly, whole heartedly క్షమించేయడం. ప్రియులారా, ఒకవేళ మనం క్షమించకపోతే యేసయ్య అంటున్న మాట, పరలోకపు తండ్రి, నా పరలోకపు తండ్రి కూడా ఈ ప్రకారమే మీ ఎడల జరిగించినట్టు. ఏ ప్రకారము? క్షమించినప్పటికీ కూడా, ఆ వ్యక్తి క్షమించ క్షమించబడినప్పటికీ కూడా తన తోటి సహోదరుని క్షమించలేదు కనుక ఇప్పుడు రాజు కూడా ఎలాగైతే క్షమించలేదో మీ మీ లెక్క కూడా ఆయన అడుగుతాడు. ప్రియులారా, ఒక మాట అడుగుతాను, ప్రభు ఎప్పటి వరకు క్షమించాలని కోరుకుంటాం మనం చెప్పండి? ఒక రోజు క్షమిస్తే చాలు, తర్వాత క్షమించొద్దు అనుకుంటామా? ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల? ప్రభు ఎప్పటి వరకు క్షమించాలని కోరుకుంటాం? నేనేం కోరుకుంటానో తెలుసా?
నేను చచ్చేంత వరకు ప్రభు నా ఎడల కనికరం చూపెట్టాలని కోరుకుంటాను. నేను చచ్చేంత వరకు, ఈ లోకంలో చివరి శ్వాస వరకు ప్రభు నన్ను క్షమించాలి, నా ఎడల కనికరపడాలని కోరుకుంటాను. అప్పుడు ప్రభు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నువ్వు కూడా ఇతర ఎడల కనికరం కలిగి క్షమించేసే, క్షమించేసే. Praise the Lord, hallelujah, praise the Lord. ఒకవేళ ఇక్కడ కూర్చున్నటువంటి మనము if we don't have that forgiveness heart, క్షమించే గుణము లేకపోతే, మనసులో పగలు కానీ, ద్వేషాలు కానీ, పట్టింపులు కానీ, ఇంకా ఏవేవైనా నీ జీవితంలో పెట్టుకొని ఆ వ్యక్తికి నువ్వు బాధ పెడుతున్నట్టయితే ప్రియులారా, పరలోకపు తండ్రి మన ఎడల అట్లాగే చేస్తాడని బైబిల్ సెలవిస్తుంది. You know today భార్య భర్తను, భర్త భార్యను, తల్లిదండ్రులు పిల్లల్ని, పిల్లలు తల్లిదండ్రులని, తోటి సహోదరి సహోదరులని, బంధువులని మనం క్షమించగలగాల. Praise the Lord, hallelujah, praise the Lord. We should forgive them. మనము దేవుని ఎడల ఎంత ఘోరమైన కార్యాలను జరిగిస్తే ప్రభు క్షమించాడు కదా, మన ఎడల వాళ్ళు చిన్నదే కదా చేసింది, మనం క్షమించగలగాలి. వాళ్ళు ఎదురుపడినప్పుడు వాళ్ళకి ప్రేమతో మనం ప్రైజ్ the lord చెప్పగలగాలి, హోల్ హోల్ హార్టెడ్లీ. అంతేకాదు, వారి కొరకు ప్రార్థించగలగాలి. ఒకవేళ వారి అవసరతలో ఉంటే వారికి సహాయం కూడా చేయగలగాలి. Praise the Lord, hallelujah. మత్తయి సువార్త ఐదో అధ్యాయం తర్వాత మీరు చూడొచ్చు, నలభై మూడు నుంచి నలభై ఐదు వరకు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నేను చదువుతాను మైక్లో మీకు అర్థం కావడానికి. నలభై మూడు నుంచి, నీ పొరుగువాణ్ణి ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి. ఎందుకు ప్రేమించాలా? మిమ్మును ప్రే వారిని ప్రేమించడమే కాదు, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు కదా. మీరు మిమ్మును ప్రేమించిన వారినే ప్రేమించిన యెడల మీకు ఫలం, మీకేం ఫలం కలుగుతుంది? ఎవరైనా చేస్తారు, ప్రేమించేటోళ్ళని ఎవరైనా ప్రేమిస్తారు. సుంకరును అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రమే వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులు కూడా అలాగ చేస్తున్నారు కదా. వినండి, నలభై ఎనిమిది వచనం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఎప్పుడు? మన శత్రువులను సైతము మనము ప్రేమించి, క్షమించి ప్రేమించినప్పుడు. Praise the Lord, hallelujah. రోమీయులకు రాసిన పత్రిక చూడండి, పన్నెండో అధ్యాయం. కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు నుంచి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి.
మిమ్ముని హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపించొద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చే వారితో ఏడుడి. పదిహేడవ వచనంకి వద్దాం. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. నీకెవరైనా కీడు చేశారు, ప్రతి కీడు చేయొద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి, అంటే మేలైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుకుంట నా పని, నేనే ప్రతిఫలం నిత్తునని ప్రభు చెప్పు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమేమో. అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. ఇరవై ఒకటి వచనం. కీడు వలన జయింపబడక మేలు చేత కీడుని జయించుము. మేలు చేత కీడుని జయించాల, కీడు చేత కీడు కాదు. లోకంలో ఈ మాట ఉంది, ముళ్ళుకు ముల్లే బ్రదర్ అంటారు. కానీ కీడుని ఎట్లా జయి జయించాలో తెలుసా? మనము మేలు చేత జయించాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రియులారా, యోసేపుని ఎంత బాధ పెట్టిండండి ఆయన సహోదరులు. తండ్రికి దూరం చేశారు, తనకున్న తమ్మునికి దూరం చేశారు, దేశానికి దూరం చేశారు. అన్నలు పగబట్టి కొట్టి నీళ్లు లేని బావిలో పడేసి చివరికి ఇష్మాయేలీలకు అమ్మేసి, వారు ఫోతిఫర్కి అమ్మేస్తే అక్కడ కూడా అన్యాయంగా పోతీఫర్ భార్య ద్వారా ద్వారా నేరము మోపబడి చెరసాలలో వేయబడ్డాడు యోసేపు భక్తుడు. యోసేపు తర్వాత ఉన్నత స్థితిలోకి వచ్చిన తర్వాత అన్నలను అన్నల దేశానికి వచ్చాడు. తండ్రి ఉన్నాడు కనుక అన్నీ సమకూర్చాడు. ఇప్పుడు తండ్రి చనిపోయాడు కనుక యోసేపు మన మీద పగబట్టుకుంటాడు, మనల్ని శిక్షిస్తాడు అని అనుకున్నాడు అనుకున్నారు అన్నలు. కానీ చూడండి, ఆదికాండం యాభైవ అధ్యాయం చివరి అధ్యాయం, అన్నలందరూ వచ్చి అన్నారు, యాకోబు భక్తుడు చనిపోయిన తర్వాత నాన్న చనిపోయాడు కనుక మనల్ని క్షమించడు యోసేపు, పగ తీసుకుంటాడని వచ్చి ఏం చేశారో తెలుసా? పదహారు వచనం నుంచి, యోసేపునకు ఈలాగు వర్తమానం పంపిరి, నీ తండ్రి చా తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపములను క్షమించుమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దాసుని దేవుని దాసుల అపరాధములు క్షమించుమనిరి. వచ్చి నాన్న అన్నాడు ఇట్లా క్షమించమన్నాడు మమ్మల్ని, దయతో క్షమించమని అడిగిండ్రు. అప్పుడు ఏమన్నాడు చూడండి, వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా ఏడ్చాను.
మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా మమ్మల్ని క్షమించు తమ్ముడు అని అంటే యోసేపు అంటున్నాడు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? నేనేమన్నా దేవుణ్ణా? మీరు నాకు కీడు చేయను ఉద్దేశించిరు కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహుప్రజలు బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించిన, కాబట్టి భయపడకుడి. క్షమించడం మాత్రమే కాదు, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతి ప్రీతిగా మాట్లాడాను. చూడండి ప్రియులారా, యోసేపు క్షమించగలిగాడు తన అన్నలని. నేనేమన్నా దేవుణ్ణా అన్న పగబెట్టుకోవడానికి, తీర్పు తీర్చడానికి? మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు మేలే చేసిండు కదా, భయపడొద్దు, నేను మిమ్మల్ని మాత్రమే కాదు మీ పిల్లలను కూడా పోషిస్తాను అని వారిని ఆదరించి ప్రేమగా ప్రీతితో మాట్లాడిండంట. ఇది కదా అద్భుతమైన జీవితం, అద్భుతమైన జీవితం. మనకు తెలుసు, జనవరి ఇరవై రెండో తారీఖు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒరిస్సా రాష్ట్రంలో గ్రాహం స్టెయిన్స్ గారిని తన పిల్లలిద్దరిని జీపులో కాల్చారు. మీకు గుర్తుందో లేదో, గుర్తుంది కదా, ఫిలిప్ అండ్ తిమోతి అనుకుంటా ఇద్దరి పిల్లల పేర్లు, ఫిలిప్ అండ్ తిమోతి. ఆలోచించండి, అది మామూలు విషయం కాదు. తండ్రి తన పిల్లలతో జీపులో ఉంటే పరిచర్య చేసి వచ్చి అక్కడ కొంతమంది దుండగులు ఆ జీప్ని అంటిపెట్టారు. తనతో పాటు చిన్న పిల్లలు తనతో పాటు కాలిబూడిదైపోయారు. స్టెయిన్స్ గారి భార్య, ఒక కూతురున్నారు. ప్రియులారా, చనిపోయిన తర్వాత ఆమెకు వచ్చి అడిగారు, నీ భర్తను నీ పిల్లల్ని చంపిన దుండగులకు ఏ శిక్ష వేయాలి? మరణశిక్ష ఏది వేయాలి? ఉరేయాలా? షూట్ చేసి ఎన్కౌంటర్ చేయాలనా? ఏం చేయాలి? ఏం న్యాయం రావాలని కోరుతున్నావు అమ్మ నువ్వు? నీ భర్తని చంపేశారు, నీ పిల్లల్ని చంపేశారు, వాళ్ళు ఏదో పాపం చేయడం చేశారా? అన్యాయం చేసిరు ఎవరికైనా? కుష్ఠరోగుల కాళ్ళు కడిగి వారి కాళ్ళలో పట్టిన పురుగులు తీసి చేతులతో వేలు పెట్టి తుడిచి వారికి గాయాలను కట్టి ట్రీట్మెంట్ ఇచ్చి నువ్వు వారు ఎవరు చేయలేని పని చేస్తుంటే, దేవుని ప్రేమను చూపిస్తుంటే తట్టుకోలేక నీ భర్తను నీ ఇద్దరు చిన్న బిడ్డలను చంపేశారు కదా, చంపిన వారికి ఏ శిక్ష ఇమ్మంటారమ్మా అని అడిగితే ఆ తల్లి చెప్పిన జవాబు ఏంటో తెలుసా? భారతదేశం అంతా ఉలిక్కిపడింది, ప్రపంచ దేశాలు ఉలిక్కిపడ్డాయి. ఏం తీర్పు చెప్పమన్నదో తెలుసా? ఆ తల్లి చెప్పిన మాట, నా భర్తను నా పిల్లల్ని చంపిన వారిని క్షమించి వదిలేయండి. Praise the Lord, hallelujah. What is this? అందరూ ఆశ్చర్యపోయారు. అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారు? ఉరేయండి అంటదేమో అనుకున్నారు, ఇంకేదో చేయండి అంటదేమో అనుకున్నారు. కానీ ఆమె అన్న మాట ఏంటో తెలుసా? మిస్సెస్ స్టెయిన్స్ గారు, నేను వారిని క్షమిస్తున్నా, వారిని వదిలేయండి. ప్రియులారా, ఈ మాట మనం అనగలమా? కొన్నిసార్లు కొంత బాధ పెడితే భార్యను క్షమించలేవే, భర్తను క్షమించలేవు కదా, పిల్లల్ని క్షమించలేవు కదా, స్నేహితులను క్షమించలేవు కదా, బంధువులను క్షమించలేవు కదా నువ్వు. మరి మనం అందరం దేవుని పిల్లలమే కదా, వాక్యము తెలుసు కదా, ప్రార్థన తెలుసు కదా, ఆరాధన తెలుసు కదా. స్టెయిన్స్ గారి స్థానంలో ఒకవేళ నువ్వుంటే నీ ప్రతిస్పందన ఏంటి? లొల్లి చేసేవా? క్షమించగలుగుతావా? ప్రియులారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. And we should forgive, we should forgive. క్షమించగలగాలి. మనతో మాట్లాడుతున్నాడు. క్షమించే హృదయంను ప్రభు కోరుకుంటున్నాడు. నువ్వు నేను అనొచ్చు, ప్రభు నీకు తెలియదు తను ఏం చేసిందో, నీకు తెలియదు తను ఏం చేశాడో, నన్ను ఎంత మోసం చేశాడో, నేను ఆయన చేసిన దాన్ని నేను క్షమించలేను అని ఒకవేళ నువ్వు అంటే, ప్రభు అంటాడు, నువ్వు చేసిన అంత పెద్దదాన్ని నేను క్షమించినాను కదా, I forgiven you. ప్రియులారా, సింపుల్ ఒక సూత్రం చెప్పన ఈరోజు. ఎవరికైనా నీకు క్షమించబుద్ధి అవ్వకపోతే సిలువ వైపు చూడు, ఆయన నిన్ను నన్ను క్షమించాడు. ఆయన Look unto the cross. నీవు నేను శిక్షించబడాలా, నువ్వు నేను నరకంలో ఉండాలా, దేవుని ఉగ్రత రావాలా, అసలు నిత్య నాశనానికి వెళ్ళాలా మనం. కానీ చూడు, మన పాపాలన్నీ క్షమించడానికి ఆయన నోటి మాటతో డబ్బు క్షమించలేదు సుమా. తన అమూల్యమైన, ప్రశస్తమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన తన ప్రాణాన్ని, తన అమూల్యమైన రక్తాన్ని చిందించి వెలబెట్టి నిన్ను నన్ను కొన్నాడు, మనల్ని క్షమించాడు కదా. He has forgiven us. ఆయన మనల్ని క్షమించాడు. ఇప్పుడు ప్రభు కోరుతున్నాడు ఏంటో తెలుసా? నిన్ను ఇంతగా క్షమించినాను నేను, నువ్వు ఆ కొంత క్షమించలేవా? కొంత క్షమించలేవు. ప్రియులారా, ఎన్నోసార్లు మనం పగబెట్టుకుంటాం, మోక చూస్తుంటాం, ప్రతీకారం ఎట్లా తీసుకోవాలని చూస్తుంటాం. కానీ ప్రభు మనకు నేర్పిస్తున్నటువంటి సత్యం ఏంటిదంటే, ఫర్గివ్, క్షమాపణ, క్షమించు, క్షమించు.